Hello all, welcome back to our channel. Finally మా పండుతల్లి ఫంక్షన్ అయితే వచ్చేసిందనమాట. ఫంక్షన్‌కి ముందు రోజైతే హల్దీ అయితే చేసాము. ఆ వీడియో అయితే ఇప్పుడు రన్ అవుతుంది. అలాగే హల్దీ చేసిన నెక్స్ట్ డే అయితే ఫంక్షన్ అనమాట. అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. మా అక్క చాలా గట్టిగా అనుకుంది ఫంక్షన్ చేయాలి, చేయాలి, చేయాలి అనేసని. అంటే చాలా ఆలోచించారనమాట, చేయాలా వద్దా అనేసని. కానీ మా అక్క వాళ్ళకి ఏంటనంటే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎందుకు మంచిగా చెయ్యాలి అని అనుకున్నారనమాట. ఇంకా అలా చాలా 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 ఆలోచించి ఫైనల్‌గా వాళ్ళు డిసైడ్ అయింది ఏంటంటే యెస్, కంపల్సరీ చేయాలి అనేసని. ఇంకా ఆ రోజైతే వచ్చేసిందనమాట. చాలా గ్రాండ్‌గా చాలా బాగా అయితే జరిగింది ఫంక్షన్ అంతా కూడా. హల్దీ ఏంటి, అలాగే నెక్స్ట్ డే ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. సో, రెండు కలిపి ఒక వీడియోలో అయితే నేను పెట్టేసాను. ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు వచ్చేసి ఏంటంటే మంచిగా ఫోజ్ అయితే ఇస్తున్నారు ఫోటో కోసం. మా కెన్నీగాడు అలాగే చిన్నోడు. చిన్నోడు ఊటప్పుడు స్పెట్స్ పెట్టుకొని చాలా స్టైల్ కొడుతూ ఉంటాడు కదా! ఆ రోజు స్పెట్స్ పెట్టుకోమంటే చాలా ఎక్కువ చేశాడనమాట. ఇంక పెట్టుకోలేదు. అంటే కొత్త కొత్తగా ఉంది. అందరూ యెల్లో కలర్ డ్రెస్‌లో ఉన్నారు. అందరూ కొత్త కొత్త జనాలు ఉన్నారనేసని వాడు వింతగా చూస్తున్నాడు అందరిని. అందుకని కొంచెం సిగ్గుపడుతూ ఉన్నాడనమాట. మన ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైమ్ చూస్తే కనుక ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
మెలికలు తిరుగుతున్నాడు ఏంటాడు?
Okay okay done. ఒకసారి రే చిన్న ఇలా దగ్గరకుండు, అక్క దగ్గరకుండు. ఓకే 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 రే నాన్న దగ్గరకుండు, పాప దగ్గర కొంచెం ఎదరకు రారా మరి వెనక్కి ఇంకా ఎదరకు.
మొత్తం ఒక రౌండ్ తిప్పానండి. రే ఆధార్ కార్డు ఫోటో కాదు ఇది.
అదే ఇది ఆపు. ఇగో ఇలా ఓ ఫ్రేమ్ తీసాక అప్పుడు మళ్ళీ ఇలా కూడా తీయే.
అండి ఒకసారి నేను ఫోటోకి వెళ్తాను.
తమ్ముడు
ఏం వీడియో తీసాను?
ఉండు, వాళ్ళిద్దరు దిగుతారంట, వాళ్ళిద్దరు దిగుతారు.
జస్ట్ 1 సెకండ్ ఫ్రంట్కి వచ్చి
ఓకే బాబు తమ్ముడు అరమ్మా ఇల్లమ్మా. ఓకే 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 తమ్ముడు, ఓకే ఓకే స్మైల్ స్మైల్ నవ్వుతూ. Okay okay done.
వీళ్ళ మైలు గమనాలు కొంచెం వెయిట్ చేయండి.
తీస్తాను
మామిడి కర్రీ బొగ్గే.
తల్లి, వెళ్ళు. ఆగాలి, ఇద్దరు దిగిని.
Okay okay next next రావాలి మేడం రావాలి.
పట్టుకోరా, ఒకటి అది ఒకటి ఇది.
చిన్న ఇలాగా హాయ్ చిన్నోడు.
లేదు ఇంకా లేదు.
ఓకే ఓకే మేడం దగ్గరకు ఉండండి భయ్యా, కొంచెం దగ్గరకు.
ఉండు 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 ఉండు
అది
ఏ తల్లి నువ్వు ఇలా పట్టుకోవాలి.
బావిని అంటే ఎత్తుకో.
ఓకే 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 మేడం కొంచెం ఫేస్ డౌన్ చేయరా, తల కిందకి. స్మైల్ స్మైల్ మేడం,
వెయిట్, ఒక నిమిషం ఫోన్ చేయాలి.
ఏది స్మైల్ నవ్వుతూ.
ఉండు వచ్చాను.
Okay okay done.
Sujatha గారు కార్లో వెళ్తున్నారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి యూట్యూబ్లో. బాయ్.
ఇక్కడైతే వదిన వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. అంటే నేను కూడా వెళ్ళిపోదామని అనుకున్నాను. అనుకుని రోడ్డు మీద దాకా వస్తాననమాట. కానీ లాస్ట్ మినిట్‌లో అయితే ఇంకా ఆగిపోయాననమాట. అంటే హల్దీ రోజు ఇంకా వదిన వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము తల్లి మేమందరం కూడా మళ్ళీ వచ్చేసాము.
తీసుకెళ్ళి
వదిన వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే వస్తానని అందనమాట. ఇంకా అందుకని రాజు ఇంకా వీళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు.
అయ్య బాబా తల్లి జుట్టు
మేమైతే ఉంటున్నాము. ఇక్కడ మా తల్లి జుట్టు కోసం అయితే మేమందరం నవ్వుకుంటున్నాం అనమాట. చాలా పొడవుగా ఉంది, సీక్రెట్ ఏంటి అనేసి.
అక్కకి చెప్పవా?
నెక్స్ట్ అయితే చెప్తాను మీకు అదంతా కూడా.
ఒకసారి ఒకసారి వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. ఒకసారి ఉండండి. ఓకే, మళ్ళీ ఇంకా చూడండి. ఓకే, రెడీ మేడం, రాసేయండి. స్మైల్ స్మైల్, నవ్వుతూ బొట్టన వేలు. అరే అరే నానా, బొట్టన వేలు దగ్గర పెట్టండి మేడం. అది మళ్ళీ రాయండి, ఒక 2-3 సార్లు రాయండి, రాయండి, రాయండి. అది ఓకే. అరే చిన్న, ఇలాగా ఇలాగా, ఇంకా ఇక నీ పక్కకు పెట్టుకో, నీ పక్కకు పెట్టుకో.
ఇటు ఇటు నానా రే ఇటు. అలా చూడు, అలా చూడు.
ఓకే ఓకే, చాలు. ఓకే మేడం, మీరు రాసేయండి మేడం, మీరు రాయండి మేడం.
దా ఇటు నానా రే ఇటు.
ఓకే
ఇది ఇటు చూడు నానా.
ఓకేనా?
ఓకే. ఆయన.
ఓకే, ఇలా చూడరా రే బాబు, నవ్వు నవ్వురా నవ్వురా బాబు. అమ్మ ఎలా చూడండి. ఓకే, ఒకసారి మళ్ళీ తీసుకోండి, ఒకసారి 3 సార్లు పోయండి. పోసేయండి అమ్మా, పోసేయండి, పోసారు. అదే చూడు, అలా చూడు.
ఇలా నుంచో మ్యాచింగ్ కపుల్స్, మ్యాచింగ్ మ్యాచింగ్.
నేను గెయ్యాలి వదిన కదా, మీ వదిన వచ్చిందిగా. కంప మాలిపోతే ఏమన్నా తెలుసా ఆంటీ, కొత్త ఆంటీ, కొత్త వదిన వచ్చింది, నువ్వు నాకు అవసరం లేదు అన్నది ఆంటీ.
ఏ వదిన కొత్త వదినా?
అదే నేను మహేష్ అన్నయ్య.
ఆహా, మరి ఇంటి ఎదురుగుండా ఉంటది కదా.
నువ్వు నాకు అవసరం లేదన్నది.
తీసుకోండి. ఓయ్, నిన్ను తీయకపోతే ఎలాగా?
నువ్వు అవసరం లేదనలేదా?
ఇగో హాయ్ చెప్పు.
ఒలే అబద్ధం చెప్పంటే ఇప్పుడు వదిలేస్తాను చెప్పు.
పూరి
అగో అన్నాను లే అంట ఆంటీ.
చూడరా నాని, చెప్పరా. ఇగో ఈ పిల్లకి జుట్టు తక్కువ ఉంటది, అందుకని.
ఇంకా వంటలు రెడీ చేసిన తర్వాత ఏంటంటే స్టేజ్ మీదకైతే తీసుకెళ్తున్నారనమాట. స్టేజ్ మీద అంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి కూడా. పాస్టర్ గారు అదంతా వచ్చి ఇంకా అప్పటికి అప్పుడు చాలా చుట్టాలు అందరూ కూడా వచ్చేసారనమాట. ఇంకా అంతా రెడీ అయిపోయింది. జస్ట్ వెళ్ళి తర్వాత ఇంకా స్టార్ట్ చేయడమే లేటు. ఇంకా మా పంటలను అయితే ఇలా రెడీ చేశారనమాట. రెడీ చేసిన తర్వాత స్టేజ్ మీదకైతే తీసుకెళ్తున్నారు.
హలో, దయచేసి మీరందరూ కూర్చున్నట్లయితే ప్రార్థన కూడా ప్రారంభం. పుట్ట మహంగాళ రాజు గారు, శ్రీమతి రమ్య గారి యొక్క కుమార్తె రక్షిత పుష్పవతి అయిన సందర్భంలో మీకు కృతజ్ఞత చెల్లించడానికి బంధువులను, స్నేహితులను అందరిని ఆహ్వానించి.
అవకాశం ఇచ్చిన దేవుని సేవకులకు నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ చేరిన నా కుటుంబం అంతటికి, బంధువులకు, నా కుమార్తెకును, మా నాన్నగారి పేరు, వాళ్ళ పెద్ద అబ్బాయి. నేను నర్సాపూర్లో ఉంటాం, నర్సాపూర్ సరిపల్లి. రైట్. ఈ సందర్భం అద్భుతం. క్రైస్తవులమైన మనము చాలాసార్లు కొన్ని కొన్ని పనులు చేయడానికి తగిన కారణాలు వెతుక్కుంటాం. ఇది కూడా అలాంటిదే. అయినప్పటికీ ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి దేవుని సేవకులంగా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా ఒక మాట మేము ముందుకు తీసుకురావాలని, ఈ ప్రతికూల సమయంలో దేవుని సేవకులు చాలా కష్టం. 12:20కి ప్రారంభించబడిన కూడిక, రైట్. అయినప్పటికీ దేవుడు మాకు ఇచ్చిన భారాన్ని బట్టి ఇది ఒట్టిగానే పోకూడదనేసి ఒక్క ఆత్మకైనా మేము ప్రోత్సాహం ఇవ్వగలిగితే సో దేవుని దగ్గర తగిన ప్రతిఫలం పొందుతామని ఎంత ఆశపడుతున్నాం. పరమగీత గ్రంథాన్ని నుండి ఒక మాట, 8వ అధ్యాయము 8వ వచనం ఎవరైనా చదువుతారా? పరమగీత గ్రంథం 8.
ఉండు ఎత్తుకుంటాను. వెయిట్ వెయిట్.
నేను ఇక్కడ ఈ సందర్భం ఏంటి అంటే, ఇక్కడ మన కుమార్తెకు ఆ ప్రాబ్లం లేదు, కానీ పరిశుద్ధాత్మ సంఘాన్ని గురించి ఆందోళన చెందుతున్న విషయం అదే. యేసు ప్రభు వచ్చి సంఘంతో మంది దేవుని సేవకులు చెప్తున్న విషయం ఏంటి తెలుసా?
లేక నేను వేస్తాను లేక. ఏ అక్క ఏ జరుగు జరిగే జరుగు తిడతాను జరుగు పని బాగున్నాను.
ఇంకా ఒక పక్క అయితే ప్రేయర్ జరుగుతూ ఉంది. ఇంకా యలమంచిలి నుంచి అయితే వదిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అందరూ కూడా ఒకేసారి వచ్చారు. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా! రిటర్న్ గిఫ్ట్స్ ఏంటంటే మార్నింగ్ తెచ్చారనమాట. నైట్ తెచ్చి అవన్నీ కూడా రెడీ చేసేసుకొని ఉంచేవాళ్ళము. కానీ నైట్ తేయడానికి టైం సరిపోక వాళ్ళు వెళ్ళలేదనమాట బావ వాళ్ళు. సో, మార్నింగ్ తీసుకొచ్చారు. మార్నింగ్ తీసుకొచ్చిన తర్వాత దాంట్లో ఏంటంటే అంటే ఈ రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి హాట్ బాక్స్ టైప్ అనమాట. చాలా బావుంది. చూడ్డానికి గానీ గిఫ్ట్ అయితే చాలా బావుందనమాట. ఇంకా దాంట్లో ఏంటంటే ఆకు, ఒక్క సంథింగ్ ఏవో ఉంటాయి కదా! అవన్నీ వేస్తున్నాము. నేను బాక్స్ పెట్టేసి కవర్‌లో ఇస్తుంటే వదినేమో ఆకు అవన్నీ కూడా వేసేస్తున్నారనమాట. ఇలా అయితే ప్యాకింగ్ అయితే చేసేసాము. వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, అక్క వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, అలాగే పాస్టర్ గారు వాళ్ళనమాట. హ్మ్.
సార్ అలా ఉండండి మేడం.
ఆవిడ కూడా కొంచెం దగ్గరగా ఉండండి.
సార్ అలా ఉండండి మేడం. ఇలా చూడండి, అలా ఇటువైపు కిందకి అది. ఓకే, ఇలా చూడమ్మా.
మేడం ముందు ఇక్కడ చూడండి, ఫోన్ వైపు తర్వాత చూద్దరు కానీ ముందు ఇక్కడ చూడాలి.
ఇక్కడ వచ్చిన చుట్టాలను పలకరించడంలో మా అక్క, బావ చాలా బిజీ అయిపోయారనమాట. అంటే వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ ఉండాలి కదా! సో, ఆ బిజీలో ఉన్నారు. మేమైతే ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నామనమాట. చుట్టాలందరూ వస్తే వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడం, చూడడం, మళ్ళీ ఒక పక్క నుంచి అయితే భోజనాలన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఎవరి బిజీలో వాళ్ళైతే ఉన్నారు. మా వాడు ఏం చేస్తున్నాడు, ఫోటో దిగడానికి అయితే వెళ్ళాడనమాట. మా పంతలకి చెప్పులు కొనడం మర్చిపోయింది మా అక్క. ఇంకా అప్పటికప్పుడు చెప్తే వీడు తీసుకొచ్చి కోతేశాలు వేస్తున్నాడు స్టేజ్ పైకి ఎక్కి. ఇంకా మేమందరం కూడా ఫోటో అయితే దిగుతున్నాం అనమాట.
మేడం కొంచెం దగ్గరికి. ఓకే అమ్మా ఎలా చూడండి. Okay madam.
చిన్నాడు చిన్నాడు ఇదిగో.
తరుణ్ భాయ్ ఇప్పుడు నొక్కు, ఆగు, నొక్కు, ఫోటో నొక్కు, చాలు. వీడియో ఆపే, వీడియో ఆపే, ఎర్ర బటన్ నొక్కు, ఎర్రది పైన ఉన్నది, ఎర్రది అదే.
ఓకే చూడండి అందరూ, ఆ కెమెరా అయిపోయాక అప్పుడు చూడండి.
జగపతి బాబు గారు స్మైల్ ఇవ్వాలండి.
ఇటు చూడండి, ఏ ఇటు. సరే వీళ్ళు కూడా కపుల్స్ బాయ్ చెప్పండి.
సో ఫైనల్గా ఇదండి మా పంటల ఫంక్షన్ వీడియో అయితే చాలా బాగా జరిగింది. మేమందరం కూడా హ్యాపీ, చూసిన మీరు కూడా హ్యాపీ అని అనుకుంటున్నాను. అలాగే మా పంటల్ని బ్లెస్ చేయండి. ఇంకా చదువులో అంతా కూడా మంచిగా ఉండాలి అనేసి అని. ఇంకా లాస్ట్లో ఏంటంటే మేమందరం దిగిన ఫొటోస్ యాడ్ చేద్దాం అనేసి అని ఇంకా యాడ్ చేస్తున్నాను అనమాట. ఓకే thanks. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుగా అయితే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.